Hello everyone, welcome back to my channel CS designs. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే వ్లాగ్ తీసాం, అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అనమాట వెడ్డింగ్కి. సో ఫస్ట్ అయితే మేము లంగావోనికి సెట్ చేసాము. సో దీంతో మాకు 2 కలర్స్ నచ్చాయి, వైట్ అండ్ వైలెట్ ఉంది కదా. సో ఫస్ట్ చూసారు. సో దాంతో మాకు pink and sky blue colour బాగా నచ్చింది అనమాట. సో అది తీసేసుకున్నాం. నెక్స్ట్ అయితే నెట్ క్లాత్తో డిజైన్ చేయాలనుకున్నాం. సో నెట్ క్లాత్ డిజైన్ చేయాలనుకున్నాను నేను. సో నా ఐడియా వాళ్ళకి చెప్పాను. సో వాళ్ళు స్టిచ్ చేయమన్నారు. సో అది తీసుకున్నాను. నెక్స్ట్ హల్దీకి తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆకృతిలో అనమాట, 10,000 పడింది. సో ఇది లంగావోని. సో నెక్స్ట్ అయితే నేను ఏమేమి తీసుకున్నాను అనేది ఇప్పుడు చూపిస్తాను అనమాట. సో ఫస్ట్ అయితే క్యాన్ది సపరేట్ చేసేసాను, కుట్టేసాను. ఆల్రెడీ నేను పోస్ట్ చేసేసాను గ్రూప్లో, తప్పకుండా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి, ఓకేనా. ఫస్ట్ అయితే లంగావోని ఎంత తీసుకున్నానో, ఎన్ని మీటర్స్ తీసుకున్నానో, ఎలా డిజైన్ చేస్తున్నానో చెప్తా చూడండి. సో ఫస్ట్ అయితే ఇది చున్నీ అనమాట. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. సో ఇది మనకి లో బడ్జెటే అనమాట. సో మనకి ఎప్పుడు పోయే కస్టమరే కాబట్టి, నేను డైలీ కస్టమర్ కాబట్టి అంకుల్ ఆఫర్ ఇస్తారు. సో ఎవరైనా మీరు వెళ్ళాలనుకుంటే నాకు ఈ కాంటాక్ట్ అయ్యి వెళ్ళండి. సో నాకు తెలిసిన వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి, నాకు తెలియని వారైతే నాకు ఒక మెసేజ్ చేసేయండి, ఓకేనా. సో ఇక్కడైతే లంగావోనికి నేను ఇది 5 మీటర్స్ తీసుకున్నాను. 4 మీటర్స్ లంగాకి అండ్ 1 మీటర్ బ్లౌజ్కి అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కుడుతున్నాను, ఎందుకంటే లుక్ అనేది సెల్ఫ్ కుడితేనే వస్తుంది, ఓకేనా. మీరు ఎప్పుడైనా కానీ లంగావోనికి డిజైన్ చేసుకుంటే కనుక సో బార్డర్ లాగా ఉండేది బ్లౌజ్ అనేది వేసుకోకండి. సో ఇది చాలామంది వేసుకుంటారు, ఇది నెగిటివ్ పాయింట్ అవుతుంది. సో సెట్ అయితే పర్లేదు, సెట్ ఆల్మోస్ట్ సెట్ అవ్వదు, ఓకేనా. సో అది మన శారీస్కి కాబట్టి సెట్ అవుతుంది, ఓకేనా. సో చూడండి కింద బార్డర్ లాగా నేను చున్నీ తీసుకున్నాను. సో చున్నీ తీసుకున్నామంటే ఆల్మోస్ట్ మనకి పైన బాడీ పార్ట్ ఉంటుంది కదా, బ్లౌజ్ పార్ట్. సో ఖచ్చితంగా సెల్ఫ్ బ్లూ కలరే ఉండాలి, అప్పుడు మనకు చున్నీ వేసుకున్న లుక్ వస్తుంది, ఓకేనా. సో ఇది వచ్చేసి పెళ్లి కూతురికి చెల్లెళ్ళు అనమాట, 5 మీటర్స్, ఓకేనా. ఒక చున్నీ, ఇంకా లైనింగ్ తీసుకున్నాను కాటన్. సో లంగా లోపలికి క్రేప్ తీసుకున్నాను, ఇది 4 మీటర్స్ తీసుకున్నాను. సో మొత్తం లంగా అయితే కుట్టేశాను అనమాట. సో అది కూడా త్వరలోనే వీడియో అప్లోడ్ చేస్తాను, స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తాను, ఓకేనా. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది నేను ఎలా స్టైల్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి నెట్ అనమాట. నాకు 20 మీటర్స్ కావాలన్నాను. సో అక్కడ మనకి 17 మీటర్స్ ఉంది. సో 17 మీటర్స్ తెచ్చేసాను. సో 17 మీటర్స్తో రిసెప్షన్కి పెళ్లి కూతురు చెల్లికి అనమాట, ఓకేనా, బ్రిడల్ సిస్టర్కి అనమాట. సో బ్రిడల్కి ఫస్ట్లో నేను చూపించా కదా లెహంగా 10,000 అని. సో అది లెహంగా దానికి పెళ్లి కూతురికి. సో దీని బ్లౌజ్ కూడా స్టిచ్ చేశాను సైడ్ జిప్ పెట్టేసి, ఓకేనా. సో దీనికైతే నేను మౌ సాటిన్ తీసుకున్నాను, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా మౌ సాటిన్.
సో ఇది వచ్చేసి 5 మీటర్స్ are 4 metres తీసుకున్నాను, ఎగ్జాక్ట్గా తెలీదు. సో ఇది వచ్చేసి నెట్ తీసుకున్నాను. సో ఇది ఎలా డిజైన్ చేస్తున్నానంటే 3 లేయర్స్గా వేసేస్తాను. సో పైన వచ్చేసి మనకి బయట చున్నీలాగా వస్తుంది కదా, అదే బయట వేసుకుంటాం చీరకి. సో ఆ మోడల్లో వస్తుంది, పైన ఒక ఫ్లవర్ వస్తుంది. ఇదైతే ట్రెండీగా డిజైన్ చేస్తున్నాను, నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. సో అందుకోసం నేను తీసుకున్నాను. సో తప్పకుండా నేను వీడియో అప్లోడ్ చేస్తాను, మీరు తప్పకుండా చూడండి, ఓకేనా. సో మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. సో ఈ నెట్ క్లాత్ డ్రెస్ డిజైన్ చేసేది దాన్ని 3 వేస్గా వేసుకోవచ్చు, ఓకేనా. సో ఇంకా హల్దీకి అనమాట, ఇది బ్రైడల్కి అదే పెళ్లి కూతురికి ఏది తీసుకున్నానంటే జుమ్మిచ్చు తీసుకున్నాను. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా జుమ్మిచ్చు. సో జుమ్మిచ్చులో కూడా మనకి క్లాత్స్ అనేవి చాలా వేరియేషన్స్ ఉన్నాయి, అంటే మంచిగా అనమాట, క్వాలిటీ బట్టి ఉంటుంది. చూడండి ఇది చాలా క్వాలిటీ ఉందన్నమాట, మీకు చూపిస్తా చూడండి. కొన్ని జుమ్మిచ్చు క్లాత్ అనేవి ఏంటంటే, సో దానికోసం జుమ్మిచ్చు క్లాత్ ఏంటంటే ఒకసారికి టూ టైమ్స్, అదే 1 టైం 2 టైమ్స్ వేసుకోనికి ధరం అవుతాయి, మళ్ళీ మళ్ళీ ధరంగా. సో ఈ క్లాత్ అయితే చాలా రోజులు వచ్చేస్తుంది. సో దానికోసం సాటిన్ అనేది 4 మీటర్స్ తీసుకున్నాను. సో ఇది వచ్చేసి పైన బ్లౌజ్కి అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి నేను చాలా పెప్లం టాప్లో విత్ డిజైన్ చేయాలనుకున్నాను. సో పెళ్లి కూతురు కదా అనేసి కొంచెం ఆలోచిస్తున్నా, మళ్ళీ అదా సెట్ అవుతుందా లేదా అనేసి. సో మీరు కామెంట్ చేయండి ఎలా కుట్టాలో హల్దీకి, ఓకేనా. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే, ఓకేనా. దీనికి మళ్ళీ చున్నీ తీసుకున్నాను, ఒకవేళ ఆఫ్ అదే లంగా ఓణి టైప్ కుట్టుకుంటే. సో దానికోసం కాటన్ 1 మీటర్ తీసుకున్నాను పైకి. సో మనం కావాలనుకుంటే సాటిన్ విత్ కాటన్ వేసుకోవచ్చు, ఏమంటే కొంచెం కంఫర్ట్ ఉండదు, ఓకేనా. సో దీనికోసం చున్నీ సేమ్ అట్లాంటిదే, కొంచెం బార్డర్ వెరైటీ వస్తుంది, ఓకేనా. చూడండి ఇది కూడా ఎంత బాగుందో. నేను ఒకవేళ ఇది నా ఐడియాస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో, ఓకేనా. సో నేను ఏమనుకున్నానంటే దీన్ని ఫ్రాక్ లాగా కుట్టేసి దానిపైన కోట్ లాగా అదే పెప్లం టాప్ కుట్టేసి చున్నీ వేసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుంది అనుకుంటున్నాను. బట్ వాళ్ళు పెళ్ళి కదా, సో కొంచెం ట్రెండింగ్ వాళ్ళని ట్రెండింగ్గా డిజైన్ చేయాలని ఆలోచిస్తున్నాను, ఓకేనా. చూద్దాం లాస్ట్ అవుట్ఫిట్ ఎలా వస్తుందో, తప్పకుండా వీడియో పెడతానులేండి, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి నాకు ఆల్మోస్ట్ 3 అయిపోయాయి. ఆ 3లో నాకైతే లంగావోణి చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్. సో త్వరలో నా బర్త్డే ఉందన్నమాట, దానికి సేమ్ అదే తెచ్చుకుందాం అనుకున్నాను అవుట్ఫిట్. సో బట్ అలానే ఎందుకు కొంచెం ట్రెండీగా డిజైన్ చేయాలి కదా నా ఐడియాస్తో. సో అందుకు కొత్తగా ఒక ఐడియా వచ్చింది, తప్పకుండా పోస్ట్ చేస్తాను త్వరలోనే, ఓకేనా. తప్పకుండా విజిట్ చేయండి. సో ఇది వచ్చేసి లంగావోణి చూపిస్తున్నాను అనమాట, ఎవరికైనా అంటే ఫుల్ వీడియో రిసెప్షన్ నుంచి మొత్తం ఎండింగ్ వరకు తెలియాలనేసి. సో అండ్ ఏంటంటే ఇక్కడ మనకి శారీస్ కూడా ఇచ్చారు చాలా, అండ్ వెడ్డింగ్ శారీస్ కూడా వస్తాయి. వాళ్ళు ఎంబ్రాయిడరీకి ఇచ్చారు. సో నేను అంతలోపు పెట్టేస్తున్నాను, ఓకేనా. సో చున్నీ అనేది చాలా గ్రాండ్గానే వచ్చింది లంగా అయితే కనుక. సో నైట్ టైమ్స్ కాబట్టి రిసెప్షన్ చాలా బాగుంటుంది, డైమండ్స్ అన్నీ మెరుస్తాయి. సో దీనికైతే ఇలా వచ్చింది బ్లౌజ్ అనేది. సో బ్లౌజ్ అనేది చాలా కన్ఫ్యూజ్ అవుతాం అనమాట, ఎందుకంటే వాళ్ళ లెన్స్ వేరేగా ఇస్తారు, మనకి బ్లౌజ్ ఇచ్చిన ఆల్దికి వేరేగా ఉంటుంది, ఓకేనా. టోటల్లీ డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో కానీ ఏం చేయలేం, కుట్టాలి, ఓకేనా. సో ఎలాగోలా కుట్టేశాను, 2 డేస్ పట్టింది నాకు ఆ బ్లౌజ్ అనేది. జిబ్బు ఒకరోజు సెట్ చేశాను, ఓకేనా. సో 2 డేస్ అంటే వన్ డే మొత్తం కాదని, నేను కాలేజ్కి పోతా కాబట్టి. సో ఈవినింగ్ వచ్చాక నేను ఇలా సెట్ చేసుకుంటాను. సో ఫైనల్గా అయితే ఇలా అయిపోయింది, ఓకేనా. సో మొత్తం డ్రెస్సెస్ అయితే టోటల్గా 4 అనమాట. సో బ్లౌజెస్ వచ్చేసి చాలా ఉన్నాయి, ఓకేనా. ఇది can can కుట్టేశాను. ఇది కావాలనుకుంటే మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, నా ఛానల్లో ఉంది. సో ఫైనల్గా డ్రెస్సెస్ అయితే అయిపోయాయి కదా. సో శారీస్ అయితే చూడండి, వాళ్ళు నాకు 10 ఇచ్చారు ప్రజెంట్ అయితే. సో ఈ 10లో కూడా చాలా బాగున్నాయి, మోడల్స్ కూడా బాగానే సెట్ చేసుకున్నారు. సో దీనికైతే షాపింగ్ నేను వెళ్ళలేదనమాట. సో ఇవన్నీ బ్లౌజెస్ కుట్టాలి, బ్లౌజెస్ కుట్టాక కూడా నేను బ్లాగ్ చేస్తాను, ఓకేనా, ఎలా కుడుతున్నాను అనేది. సో ఇది మరోసారి చూపిద్దామని లెహంగా చూపించాను. ఇంతకీ నేను సెట్ చేసిన లెహంగాస్ అదే డ్రెస్సెస్ అన్ని నచ్చాయి లేదో కామెంట్ చేయండి. వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. బాయ్.